పరిష్కారం కోసం ప్రతి సోమవారం ఎస్పీ కార్యాలయంలో నిర్వహించే బాధితులు బారులు తీరారు కు హాజరైన బాధితుల నుండి జిల్లా పోలీసు ఉన్నతాధికారులు అర్జీలను స్వీకరించి అర్జీల్లోని సమస్యలను పరిష్కారం అయ్యేలా చూడాలని సంబంధిత పోలీస్ స్టేషన్ అధికారులను ఆదేశించారు ఈ సందర్భంగా కలిసిన మీడియాతో తాము ఎదుర్కొంటున్న సమస్యలు తమకు జరిగిన మోసాలను వివరించి బాధితులు నాకు మా హస్బెండ్కి గొడవలు అయ్యి నేను మమ్మల్ని ఇంట్లోనే ఉంటున్నాను ఐదేళ్ల నుంచి ఏంటంటే మార్చి ఇరవయో తారీఖు మా మమ్మలకి నాకు గొడవ అయ్యి ఓల్డ్ గుంటూరు పోలీస్ స్టేషన్లో కేసు పెట్టాను వాళ్ళు నా తాడు తీసుకున్నారు కేసు పెట్టడానికి వెళ్తే పోలీసు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు ఇట్లా ఏం కులం అంటే ఇట్లా నేను వైసేసా వైసేసా ఏంటి చర్చకి వెళ్తారేంటి అసలు వాళ్ళకి ఎక్కడికి వెళ్తే ఎందుకు సార్ చర్చికి మా ఇష్టం అలాగని చాలా ఇసుకిచ్చేశారు ఆ కేసు ఎఫ్ఐఆర్ చేయడానికి మొన్న దాకా చేశారు పగలని రాత్రి అని ఇష్టం వచ్చినట్టు తిప్పుతున్నాను అది అయిపోతే ఇంకోటి మా నాన్న మా ఇల్లు మా కలిసి నాకు ఇన్ఫామ్ చేయకుండా ఇంటి మీదకి వచ్చి ఇల్లు ఖాళీ చేయమని గొడవ చేస్తున్నారు నేను పోలీసు వారికి వెళ్ళి చెప్తున్నా కూడా అసలు వాళ్ళు వినిపించుకోవట్లేదు చాలా విస్కి మీరు అది పాతగుంటురే తమ్మారెడ్డి నగర్ అంటే గుంటూరు వచ్చింది సిఐ సార్ ఎస్ఐ సార్ మీరు ముగ్గురైతే ఇష్టం వచ్చినట్టు తెలుపుతో లేదు ఇట్లా ఏంటంటే పద్దా వాళ్ళు రెండు వెళ్తున్నాను కేసు కోసం వెళ్తున్నప్పుడు నువ్వు ఎందుకు వస్తున్నావు నీకేం పని పాట లేదా మెంటల్ దానిలాగోసొచ్చినట్టు మాట్లాడుతున్నాను గొడవ ఇప్పుడు మా హస్బెండ్కి నాకు గొడవలు అయ్యి ఐదు ఏళ్ళ నీకు ఈ రోజు నేను శ్రీక్షణ దేవేనా సెకండ్ లైట్ నుంచి వచ్చాను మేము ఇంతకుముందు పాతకుంటూరులో ఉన్నాం పాదుకుంటూరులో గోల్డ్ షాప్లో గోల్డ్ చేయించుకున్నాము వాళ్ళు మా దగ్గర చేయించుకున్నారు కానీ చెప్పేసి మేము మెరుగుపట్టిస్తామని చెప్పేసి ఇంటికి వచ్చి బంగారం తీసుకుని మా పాప పుట్టినరోజు అయితే బంగారం మెరుగు పట్టించడానికి ఇచ్చాము ఇస్తే వాళ్ళు మెరుగు పట్టించి ఇస్తామని చెప్పి తీసుకెళ్ళి లేరు వెల్ఫేర్ ఎట్ల సంవత్సరం అయింది ఇట్లా ఈ మధ్యలో సార్లు వెళ్తే ఇదిగో ఇస్తాం అదిగో ఇస్తాము కట్టు బిల్లు కట్టుకోవడానికి బ్యాంకులో పెట్టేసి మనం బంగారాన్ని ఇస్తామని చెప్పేసి అన్నారు తర్వాత వాళ్ళ అమ్మ వాళ్ళని తీసుకెళ్ళి గోల్డ్ షాప్ వాళ్ళ అమ్మవాళ్ళు పత్రిక అక్కడికి వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు తెలియదు మా దగ్గర కూడా పన్నెండు లక్షలు చూసాను మాకు ఇవ్వలేదు వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో నాకు తెలియదు దానికోసం నేను అర్జీ అవుతాను అని చెప్పి సరే. ఎవరు అతను పేరు ఏంటి గోల్ షాప్ పేరు రమేష్ బాబు. వేరమల్లు బాగుంటుంది ఎక్కడ షాప్ గోల్డు గుంటూరు. బంగారు షాప్. బంగారు షాప్ గోల్డు గుంటూరు. మీరు గోల్డు గుంటూరులో రట్టుకునే వాళ్ళు. ఇట్ సైడ్ లాక్ డౌన్ తర్వాత కసంటిలు గుంటూరు వచ్చా. శ్రీశధరన సంగం వచ్చా. పోలీస్ కేసు నమోదు జేయలేను. నేను ఎళ్ళలేను. ఇక్కడికే వచ్చాను